GlobeNews 24/7 వార్తలకు స్వాగతం. నిర్మల్ జిల్లా కుబీర్ మార్కెట్ కార్యాలయం ఆవరణలో శుక్రవారం నాడు కందుల కొనుగోలు కేంద్రాన్ని ముధోల్ ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్, రాష్ట్ర మార్క్ ఫైడ్ డైరెక్టర్ రేకుల గంగా చరణ్, డిఎం ప్రవీణ్ మండల నాయకులతో కలిసి కందుల కేంద్రాన్ని ప్రారంభించారు. కింటాల్ ధర 7550 రూపాయలు. ఎకరానికి కందులు 3 కింటాల 30 కిలోలు కొనుగోలు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ మాట్లాడుతూ నాఫెడ్ మరియు మార్క్ ఫైడ్ ఆధ్వర్యంలో పిఎసిఎస్ ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కందుల కొనుగోలు కేంద్రం కుబీర్లో మొదటిసారి ప్రారంభించడం జరిగిందని అన్నారు. రైతులు పండించిన కందులను మార్కెట్ కార్యాలయంలో తెచ్చి అమ్మాలని సూచించారు. దళారుల కందులు అమ్మి రైతులు నష్టపోవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారి కందుల కొనుగోలు కేంద్రం మా ముధోల్ నియోజకవర్గం నుంచి కుబేర్ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం ప్రత్యేకంగా మార్క్ఫెడ్ వాళ్లకు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావుకు నా తాలూకా ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతుల కోసం ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల పక్షాన ఉంటుంది. ఎందుకంటే 95% మన దేశంలో పంట పండించే రైతులే, రైతుల పక్షాన ఉంటామని తెలియజేస్తూ, ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే ఇక్కడ పిఎస్సిసి చైర్మన్ ఉన్నారు. అదేవిధంగా మేము భైంసా హెడ్ క్వార్టర్లో ఉంటాను. ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా నేను గవర్నమెంట్కి ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా సాల్వ్ చేస్తానని తెలియజేస్తాను. సోయాబీన్ కూడా 6 కుంటలది 10 కుంటలు చేశాను. ఇది కూడా సభాముఖంగా చెప్తున్నాను. గౌరవ మంత్రివర్గంలో తుమ్మల నాగేశ్వరరావు గారి చేతి పట్టుకొని సార్ రాయిలు ఇంత కుంటలని అనే నాకు శక్తి ఉంది. ఎందుకంటే నాకు పాత పరిచయం, మునుపటి నుంచి పరిచయాలు ఉన్నది. ఖచ్చితంగా దీనికి కూడా మ్యాక్సిమం ఇప్పుడు చరణ్ గారు 6 కుంటలు అంటున్నారు, మా బోయిడుట్టలు అన్న గారు 10 కుంటలు అంటున్నారు. ఏమన్నా కానీ ఖచ్చితంగా ఎక్సైజ్
నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా దాని మీద ఫైల్ ఎక్కడ వరకు మూవ్ అయింది అనేటటువంటిది కొద్దిగా మీరు వివరిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఏదైతున్నదో ఆ పంటను ప్రభుత్వమే మద్దతు ధరకు కొన్నట్టయితే దళారుల చేతిలో రైతులు మోసపోకుండా ఉంటారనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు.
बशीर भाई इधर से, इधर से।
మించి దిగుబడి అనేది తీయడం జరుగుతున్నది కాబట్టి కనీసం 8 నుంచి 10 కుంటలు తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలని చరణ్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి నేను మనవి చేస్తూ, ఎక్కువ ఈ దళారుల పాలు కాకుండా మార్కెట్లో తేవాలని, తక్కువ ధరకు అమ్ముకోకుండా మార్కెట్కు తేవాలని రైతులకు కోరుకుంటూ.
కుబీర్ మండలంకి సంబంధించి 6,342 రైతులు 2,835 ఎకరాలలో విస్తీర్ణంలో ఉంది. 17,010 క్వింటాలు ఎక్స్పెక్టెడ్ ఈల్డ్ ఉంది మనకు వచ్చేది. సో ఇది మనం రేపటి నుంచి మనం కొనుగోలు స్టార్ట్ చేస్తున్నాము. 7,550 మద్దతు ధర ప్రతి ఎకరానికి గవర్నమెంట్ ఇచ్చిన నిబంధన ప్రకారం ప్రతి ఎకరానికి 3 క్వింటాల 31 కేజీలు ఒక్క ఎకరానికి కొనుగోలు చేయడం జరుగుతుంది.
డబ్బులు బాగా లేట్ పడ్డాయి. ఫస్ట్ స్టార్టింగ్లో కొన్ని రోజులు 15 రోజులకు అని చెప్పారు, అది కరెక్ట్ పడ్డాయి. కానీ లాస్ట్ తర్వాత జోకినప్పుడు ఇప్పుడు కూడా 30-35 రోజులు అయితే డబ్బులు పడని వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి కూడా పేమెంట్ కొందరు తొందరగా ఇప్పించాలని, ఈ కందులో కూడా పేమెంట్ తొందరగా ఇప్పించాలని కోరుతున్నాను.